ఓం నమః శివాయ. అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాలలో gokarna క్షేత్రం ఒకటి. ఈ క్షేత్రాన్ని భూకైలాసం అని అంటాం. కర్ణాటక రాష్ట్రంలోని gokarna క్షేత్రం కలదు. ఈ క్షేత్రంలో ఉన్న స్వామివారిని మహాబలేశ్వరుడని అంటారు. మన దేశంలోని శైవక్షేత్రాలైన వారణాసి, రామేశ్వరం ఆలయాల గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటామో ఆ కోవలోకి చెందినదే ఈ క్షేత్రం gokarna. ఈ క్షేత్ర gokarna విశేషాలను సందర్శిస్తూ మాట్లాడుకుందాం రండి. gokarna క్షేత్రానికి ఓవైపు అరేబియా సముద్రం, ఓవైపు అపారమైన ఆధ్యాత్మికత, మరోవైపు ప్రకృతి రమణీయతతో అలరారుతుండే ఈ క్షేత్రంలో శివుని ఆత్మలింగం ప్రతిష్ఠితమైంది. gokarna క్షేత్రం గురించి రామాయణ, మహాభారత, శివపురాణ గ్రంథాలలో వివరించబడింది. ఇక స్కాంద పురాణంలో ఒక అధ్యాయమే ఈ క్షేత్ర ప్రాముఖ్యాన్ని వివరిస్తోంది. పూర్వం రావణాసురుడు శివుని గురించి కఠోర తపస్సు చేయగా అతని తపస్సుని మెచ్చి ప్రత్యక్షమైన శివుడు వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు రావణాసురుడు తనకు ఆత్మలింగం కావాలని కోరాడు. అందుకు ఓ నిబంధన విధించిన శివుడు రావణాసురుడికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఆ నిబంధన ఏమిటంటే, రావణాసురుడు లంకకు వెళ్లేంత వరకు ఆత్మలింగాన్ని నేలపై దించకూడదు. అలా దించితే ఆ లింగం అక్కడే ప్రతిష్ఠితమైపోతుంది. ఆ ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు తన లంకారాజ్యం వైపు పరుగులు తీయసాగాడు. ఆత్మలింగం రావణాసురుడి దగ్గరే ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయని భయపడిన దేవతలు తమను కాపాడవలసిందంటూ విష్ణుమూర్తి, బ్రహ్మ తదితర దేవుళ్లను వేడుకున్నారు. అప్పుడు గణపతి చిన్నపిల్లవాని రూపంలో రావణాసురుడికి మార్గమధ్యలో ఎదురుపడతాడు. సరిగ్గా అప్పుడే విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యుడికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అవుతుందనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలనుకుంటాడు. అయితే అతని రెండు చేతుల్లో శివుని ఆత్మలింగం ఉంది. ఇప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకునిని చూసిన రావణాసురుడు కాసేపు ఆత్మలింగాన్ని పట్టుకోమని, తాను సంధ్యావందనం చేసి వస్తానని అభ్యర్థిస్తాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తాను మూడు సార్లు పిలుస్తానని, అప్పటికీ రావణాసురుడు రాకపోతే ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తానని చెబుతాడు. వేరే దారి లేని రావణాసురుడు వినాయకుని నిబంధనకు ఒప్పుకొని సంధ్యావందనం చేసుకోవడానికి వెడతాడు. అయితే రావణాసురుడికి ఏమాత్రం అవకాశాన్ని ఇవ్వని వినాయకుడు గబగబా మూడుసార్లు రావణాసురుని పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరిగిపోతుంది. ఆ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుని తలపై ఒక్క మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడ ఉన్న మహాగణపతి ఆలయంలో గణపతి విగ్రహానికి చూడవచ్చు. ఆత్మలింగం చుట్టూ పంచక్షేత్రాలు.
ఆ తరువాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుండి లాగుతాడు. ఆ పెట్టె అతి విసురుగా వెళ్లి దూరంగా పడిపోయింది. అక్కడ సజ్జేశ్వరలింగం వెలిసింది. పెట్టె మూతపడిన చోట గుణేశ్వరలింగం ఉద్భవించింది. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వరలింగం వెలిసింది. పెట్టెను కట్టిన తాళ్లు పడిన చోట ధారేశ్వరలింగం ఉద్భవించింది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వరలింగంగా గోకర్ణంలో వెలిసింది. ఆత్మలింగంతో ముడిపడిన ఈ ఐదు క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలని పిలుచుకుంటారు. రూపం దాల్చిన భూమాత. మరో కథనం ప్రకారం పాతాళలోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందట. ఆ గోవు చెవి నుండి పరమేశ్వరుడు బయటకు రావడంతో ఈ క్షేత్రానికి గో అంటే ఆవు, కర్ణం అంటే చెవి, గోకర్ణం అనే పేరు ఏర్పడిందట. రాజుల కాలంలో గోకర్ణం. దక్షిణ కాశీ భూకైలాసమని భక్తులచే కొనియాడబడుతున్న ఈ క్షేత్ర చరిత్ర ఎంతో పురాతనమైనది. కాళిదాసు తన రఘువంశ కావ్యంలో ఈ క్షేత్ర ప్రస్తావన చేశాడు. ఈ ప్రాంతాన్ని పరిపాలించిన హర్షవర్ధనుడు నాగానంద కావ్యంలో ఈ క్షేత్రం గురించి వివరించాడు. అనంతరం gokarna క్షేత్రాన్ని విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. ఛత్రపతి శివాజీ ఈ క్షేత్రాన్ని దర్శించుకొని పూజలు చేసినట్టు చరిత్ర ఆధారంగా తెలుస్తోంది. సర్వపాపహరణం కోటి తీర్థంలో పుణ్యస్నానం. గోకర్ణంలో ప్రధానాలయం శ్రీ మహాబలేశ్వరాలయం. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకుంటే ముందు భక్తులు కోటి తీర్థంలో స్నానాలు ఆచరిస్తారు. కోటి తీర్థంలో స్నానం చేస్తే సమస్త రోగాలు నయమవుతాయని ప్రతీతి. కోటి తీర్థంలో స్నానం చేసిన తరువాత భక్తులంతా ప్రక్కనున్న సముద్రంలో స్నానం చేస్తారు. ఆలయానికి పక్కనున్న అరేబియా సముద్రంలో స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మిక. కోటి తీర్థానికి దక్షిణం వైపు అగస్త్యుల వారిచే ప్రతిష్ఠించబడిన వరటేశ్వర లింగం ఉంది. ఈ ఆలయం భక్తుల సౌకర్యార్థం ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుంది. నయనానందకరం రథోత్సవం. అతి ప్రాచీనమైన ఈ ఆలయం పెద్ద గో గాలిగోపురాలతో భక్తులను ఆహ్వానిస్తుంది. ఈ లింగం కింద వైపు కాస్త వెడల్పుగా పైన సన్నగా కనబడుతుంటుంది. రావణాసురుడు ఈ లింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నించడం వల్ల పైభాగాన సన్నగా ఉందంటారు. పైకి ఉండే ఒక రంధ్రంలో వేలుని ఉంచినప్పుడు కింద నుండి లింగం వేలికి తగులుతుంది. భక్తులు శివలింగం చుట్టూ కూర్చొని పూజలు నిర్వహిస్తారు. అయితే మహామంగళహారతుల సమయంలో గర్భగృహంలోకి భక్తులను అనుమతించరు. ఇక్కడ పన్నెండేళ్లకొకసారి జరిగే విశేష కార్యక్రమంలో శివలింగాన్ని బయటకు తీసి నిజస్వరూపలింగానికి పూజలు చేస్తారు. ఈ పుష్కర ఉత్సవాలకు దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ సందర్భంగా రథోత్సవం జరుగుతుంది.
ముందుగా వినాయక దర్శనం. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకెళ్తున్నప్పుడు అతడిని అడ్డుకున్న గణపతి చాతుర్యాన్ని మెచ్చుకున్న పరమశివుడు మహాబలేశ్వర క్షేత్రంలో ముందుగా వినాయకుని దర్శించుకున్న తరువాతే భక్తులు తన సన్నిధికి వస్తారని వరమిచ్చాడు. రావణుడు వేసిన మొట్టికాయకు గుర్తుగా ఈ స్వామి తలపై చిన్న పల్లం కనబడుతుంటుంది. ఈ ఆలయం మహాబలేశ్వర ఆలయానికి తూర్పు దిక్కున ఉంది. ఉత్తరాన రుద్రుని సతి తామ్రగౌరి. మహాబలేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉత్తరం వైపున తామ్రగౌరి ఆలయం ఉంది. ఈమె మహాబలేశ్వరుని అర్ధాంగి. ఈమె బ్రహ్మదేవుని కుడి చేయి నుండి ఉద్భవించిందని చెబుతారు. ఈ దేవి తపస్సు చేసి రుద్రుని వివాహం చేసుకుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. సిద్ధించిన అమృతం. అమృతమదనం జరుగుతున్నప్పుడు దేవతలు ఇక్కడకు వచ్చి ఆత్మలింగానికి పూజలు జరపడం వల్ల వారికి అమృతం లభించిందని ప్రతీతి. gokarna క్షేత్రంలో ఆత్మలింగాన్ని దర్శించుకున్న వారికి జన్మ జన్మల పాపకర్మలు తొలగిపోయి సర్వసుఖాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఇవి gokarna క్షేత్ర విశేషాలు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కమెంట్ కూడా చేయండి.